హాయ్ అండి, అందరూ బాగున్నారా? మరొక మంచి బార్డర్ డిజైన్తో మీ ముందుకు వచ్చాను. బట్ ఈ డిజైన్లో కొన్ని కొన్ని చిన్న చేంజెస్ గురించి చెప్పబోతున్నాను. అండ్ కస్టమర్ కొన్ని డిజైన్స్కి అయితే అడ్జస్ట్ అవ్వలేరండి. కొన్ని డిజైన్స్ అయితే దాదాపు మోస్ట్లీ మాక్సిమం అందరికీ సెట్ అవ్వవు. ఎవరో 100లో ఒక 10% మెంబర్స్కి మాత్రమే సెట్ అవుతుంది అనమాట. అలాంటి డిజైన్ కూడా నేను ఈ రోజు ఏ విధంగా అడ్జస్ట్ చేశాను ఏంటి మొత్తం ఈ రోజు ఈ వీడియోలో చూపించబోతున్నా. కొన్ని కొత్త డిజైన్స్ కూడా చూపించబోతున్నా. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ ఫస్ట్ ఈ బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే ఈ బ్లౌజ్ నేను ఆర్డర్ తీసుకోవడానికి 2 డేస్ టైం తీసుకున్నాను. ఎందుకంటే ప్రాపర్గా కరెంట్ అయితే ఉండట్లేదు. మళ్ళీ తీసుకొని ఇబ్బంది పడటం ఎందుకని ఒక 2 డేస్ అయితే తీసుకోలేదండి. వాళ్ళకి ముందు ఒక మాట కాల్లో అయితే చెప్పాను. సో లాస్ట్ మినిట్లో కరెంట్ ఉంటే వేస్తావా అక్క అంటే ఖచ్చితంగా వేస్తాను అని చెప్పి కరెంట్ వచ్చిన తర్వాతే వాళ్ళు నాకు బ్లౌజ్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. వీళ్ళకి కూడా మనం రెగ్యులర్ కస్టమర్ అండి. వీళ్ళు కూడా వీళ్ళ ఇంట్లో మాక్సిమం అందరి పెళ్లిళ్ళ బట్టలు మనమే వర్క్ చేసాము, మనమే స్టిచ్ చేసి ఇచ్చాము. ఇంకా మన గురించి తెలిసిందే కదా, స్టిచ్చింగ్ టైంలో హడావిడిగా బ్లౌజ్ వెళ్ళిపోతుంటుంది. నేను వాళ్ళకి చూపించిన రిఫరెన్స్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. సో ఈ బ్లౌజ్ అయితే నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. బ్లూ మీద only gold and silver type combination అనమాట. సిల్వర్ కూడా కాదు, అది ఒక బిస్కెట్ షేడ్ అనమాట. సో ఇదైతే బ్లూ మీద అయితే చాలా బాగా కనిపిస్తుంది కదా. నేను ఎక్కువ మందికి చూపించడానికి ఈ డిజైన్ పరంగా అయితే ఆ పిక్ యూస్ చేస్తాను. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి రేఖా అక్కది. So Rekha cutie 9531 YouTube channel తనది. సో రెడ్ మీద పర్పుల్ అండ్ గోల్డ్ కాంబినేషన్. తను ఒక రిఫరెన్స్ పిక్ పెట్టారు, సేమ్ యాస్టీస్ కావాలి అన్నారు. నేను హ్యాండ్ కింద చిన్న లైన్ బార్డర్ చేసి బార్డర్ అటాచ్ చేసేసుకొని పైన ఇలా లత్కన్స్ కుట్టేసుకోండి బ్యాక్ థ్రెడ్స్ కి అని చెప్పేసి లత్కన్స్ యాడ్ చేసా. సో తను వేసుకున్న తర్వాత బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది. స్టిచ్చింగ్ అయితే తనే చేయించుకుందండి. అప్పట్లో నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, సో స్టిచ్చింగ్ ఆపేసి ఉన్నా అనమాట. నేను వర్క్ వరకే తనకి చేసి పంపించడానికి కూడా చాలా డిలే అయింది. యాక్చువల్లీ లాస్ట్ కొంతకాలంగా అయితే నేను ఎవరికి కూడా ప్రాపర్గా వర్క్ టైంకి పంపించలేకపోయాను, హెల్త్ అసలు సపోర్ట్ చేయకపోవడం వల్ల. సో ఇంకా వాళ్ళ తాలూకు కొరియర్ బ్లౌజెస్ ఇంకా పెండింగ్ ఉన్నాయి. ప్రెసెంట్ నేను చేస్తున్నవి కూడా అవే, ఎవరు అయితే పెండింగ్ ఉన్నాయో వాళ్ళవే చేస్తున్నా, ఇంకా కొత్త ఆర్డర్స్ తీసుకోలేదు. సో ఇవి అయిపోగానే మళ్ళీ ఆర్డర్స్ తీసుకోవడం అనేది స్టార్ట్ చేస్తానండి. విత్ ఇన్ ఒక 1 వీక్ లో ఇంకా పాత వాళ్ళందరూ అయిపోతే నేను స్టార్ట్ చేస్తాను అనమాట. ఇది కూడా వీళ్ళు కూడా నాకు శ్రావణ మాసంలో నాకు యాక్సిడెంట్ అవ్వక ముందు తీసుకొచ్చి ఇచ్చారు. సో వాళ్ళకి కూడా చెప్పున్నా, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇలా యాక్సిడెంట్ అయింది సో వర్క్స్ ఆపేసి ఉన్నాను అని అందరికీ చెప్పున్నాను. ప్రెసెంట్ నాకు కొంచెం క్యూర్ అయింది కాబట్టి మళ్ళీ వర్క్స్ లోకి అయితే వచ్చానండి. ఈ బ్లౌజ్ అయితే చూసారు కదా, యాక్చువల్లీ ఇది నిజంగా చెప్పాలి అని అంటే ఇప్పుడు నేను చూపించే ఈ బ్లౌజ్ వచ్చేసి పింక్ మీద రీసెంట్ గా ఒక పెళ్లి కూతురికి చేశాను కదా, స్టార్టింగ్ ఒక బ్లౌజ్ చూపించాను కదా, ఆ బ్లౌజ్ వాళ్ళ వదినది బ్లౌజ్ అయితే. సో వదిందనమాట బ్లౌజ్. ఇది వచ్చేసి బ్యాక్ వచ్చేసి చాలా వెడల్పు వచ్చింది. అక్కడికి నేను డిజైన్ చాలా చిన్నది చేసి చూసాను, అయినా బ్యాక్ వచ్చేసి 10 ఇంచెస్ వరకు ఉందండి. అందుకని కొంచెం అటు ఇటు లవ్ సింబల్ లా పెట్టేసి ఒక 3 బుటీలు పెట్టేసి అడ్జస్ట్ చేశాను. అలా అడ్జస్ట్ చేస్తే 6 వరకు వచ్చింది. అటు ఇటు అడ్జస్ట్ చేసేసాను, అటు 2 ఇంచెస్ ఇటు 2 ఇంచెస్. ఎంత అడ్జస్ట్ చేసినా కానీ అది ఇంకా వెడల్పుగానే అనిపించింది అనమాట. ఇట్లా ఉన్న డిజైన్స్ ముందే కస్టమర్కి మనం చెప్పుకోవాలి, ఇట్లా బ్యాక్ వచ్చేసి బ్రాడ్గా అయితే వస్తుంది అని. వాళ్ళు ఓకే అన్న తర్వాత మనం ఇలాంటి డిజైన్స్ అయితే వేయాలండి. బట్ డిజైన్ అయితే అదిరిపోయింది, చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఎంత క్యూట్గా ఉందంటే నాకు చాలా రోజుల తర్వాత ఒక డిజైన్ అలా పెట్టంగానే అయిపోయింది అనిపించింది అనమాట. నిజం చెప్పాలంటే మార్నింగ్ మొదలు పెట్టేశాను, ఈవినింగ్ కల్లా స్టిచ్చింగ్ కూడా చేసి ఇచ్చాను అనమాట. బ్లౌజ్ అంత ఫాస్ట్గా అయిపోయింది. అంటే ముందే డిజైన్కి అది వెనకాల లవ్ సింబల్ లా పెట్టాను కదా, అది జస్ట్ వెడల్పు తగ్గడం కోసమే పెట్టాను. సో వెడల్పుగా కావాలి అనుకున్న వాళ్ళకి అది పెట్టాల్సిన పని లేదు. బట్ ఇట్లాంటి నెక్స్ సెలెక్ట్ చేసుకునే వాళ్ళకి బ్యాక్ ఓపెన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు ఏంటి అని అంటే కొంచెం మనం సెట్ చేసేసేయచ్చు అనమాట, ఆ వెడల్పు కూడా తగ్గించేయచ్చు. సో దీనికి వచ్చేసి బార్డర్ అటాచ్ చేస్తాను అని చెప్పాను, ఎందుకంటే హ్యాండ్ సింగిల్ లైన్ గా ఉంది కదా, పెళ్లి కూతురు వాళ్ళ వదినంటే కొంచెం బాగా గ్రాండ్ కనిపించాలి. వాళ్ళు లో బడ్జెట్ లోనే అడిగారు, హ్యాండ్ నిండా వేసేంత టైం కూడా లేదండి. నాకు మండే బ్లౌజెస్ ఇచ్చారు, బుధవారం పెళ్లి కూతురివి కుట్టాలి, వాళ్ళ వదిన వాళ్ళ ఇద్దరివి కుట్టాలి. సో ముగ్గురివి కుట్టాలి అని అంటే వర్క్ ప్లస్ స్టిచ్చింగ్ నాకు టైం సరిపోదు అని చెప్పేసి నేను ముందే వచ్చేసి వాళ్ళకి చెప్పానమాట, కొంచెం మీరిద్దరు సింపుల్ బ్లౌజెస్ సెలెక్ట్ చేసేసుకుంటే పెళ్లి కూతురికి కొంచెం హెవీ చేసేసి ఇచ్చేద్దామని చెప్పేసి నేను కూడా వాళ్ళకి అదే సజెస్ట్ చేస్తున్నాను. వాళ్ళు కూడా అక్క మాకు కూడా బడ్జెట్లోనే కావాలే అని చెప్పారనమాట. సో ఫైనల్గా ఇలా బార్డర్ పెట్టేసి పైన యాప్లిక్ స్టిచ్ లాగా వేసేసేసి ఇలా కట్ చేస్తున్నాను. చాలా మంది నన్ను అడుగుతున్నారు, అక్క ఈ యాప్లిక్ స్టిచ్ మనం మిషన్లో ఎట్లా సెట్ చేసుకోవాలి అని. యాప్లిక్ స్టిచ్ అయితే మిషన్లో సెట్ చేయలేమండి, మనం డిజైనర్ని కాంటాక్ట్ అయ్యి డిజైనర్ చేతే చేయించుకోవాలి తప్ప అది మనం మిషన్లో సెట్ చేసేది అయితే కాదు. ఎక్కువ పర్సెంట్ కామెంట్ సెక్షన్లో నాకు అడుగుతున్న క్వశ్చన్ అయితే ఇది. ఒక్కొక్కరికి అలా ఆన్సర్ చెప్పేదానికంటే ఒక వీడియో అయితే చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ రోజు ఈ వీడియోలో చెప్తున్నా అండి. సో ఇలా సింగిల్ లైన్ వేసేసుకొని పైన బార్డర్ కనుక పెట్టేసుకున్నట్లయితే అది కూడా హెవీ లుక్ కనిపించింది, మనకి శారీలో వచ్చిన బార్డర్ యూస్ చేసినట్టు ఉంటుంది. బ్యాక్ కి ఫ్రంట్ కి ప్లెయిన్ క్లాత్ తీసేసుకున్నాను, హ్యాండ్ కి మాత్రమే ఇట్లా బార్డర్ అనేది యూస్ చేశాను అనమాట. సో చూస్తారు కదా, బార్డర్ యూస్ చేసిన తర్వాత ఆటోమేటిక్ గా మంచి లుక్ అయితే కనిపిస్తుంది. అండ్ పైన వచ్చేసి కట్ వర్క్ బార్డర్ కి జాయింట్ కూడా కింద స్ట్రైట్ లైన్ ఇచ్చానని చెప్పేసి పైన కట్ వర్క్ ఇచ్చా, అదే పైన స్ట్రైట్ లైన్ ఇస్తే కింద కట్ వర్క్ ఇస్తాను. సో కొంచెం డిఫరెంట్ గా దానికి ఎట్లా సెట్ అయ్యిద్ది అనేది చెక్ చేసుకొని నేను ఇస్తానండి. సో టోటల్ అయిపోయాక ఓవరాల్ గా చూసారు కదా, మంచి లుక్ వచ్చింది. టోటల్ ఒకటే ఫ్రేమ్ లో ఎందుకు వేసేసాను అని అంటే స్టిచ్చింగ్ చేసేది నేనే కాబట్టి నేను అడ్జస్ట్ చేసేసి స్టిచ్ చేస్తాను, ఎక్కడ ఏది వేయాలో చూసుకొని పర్ఫెక్ట్ గా వేసి ఇచ్చేస్తాను. సో ఓవరాల్ గా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఈ విధంగా మనకి బ్లౌజ్ అయితే వచ్చిందండి. సో ఇంకా కొరియర్ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా నేను కొంచెం కంప్లీట్ చేసి ఇవ్వాల్సినవి. ఇవి కూడా వచ్చి కొంచెం చాలా రోజులు అవుతుందన్నమాట, నేను జస్ట్ అలా పక్కన ఉంచాను. ఇంకా ఇవన్నీ కంప్లీట్ చేసేసి అందరివి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ న్యూ ఆర్డర్స్ కూడా తీసుకుంటాను. అండ్ చాలా మందికి చెప్పున్నా ఈ వీక్లో మాక్సిమం అందరికీ పంపించేస్తా ఓల్డ్ వాళ్ళకి అని చెప్పేసి. ఇది వచ్చేసి ఇది కూడా లోకల్ బ్లౌజే అండి. సో పింక్ మీద కొంచెం పింక్ సెల్ఫ్ కలర్ యూస్ చేసి కొంచెం గ్రీన్ గోల్డ్ సిల్వర్ యూస్ చేసి వేసేయమన్నారనమాట. ఇది కూడా డిజైన్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఇది వేసిన డిజైన్ వచ్చిన ఫస్ట్ లో వేసానండి ఈ డిజైన్ కూడా. సో పైన స్టార్ స్టిచ్ వస్తుంది, ఒకవేళ మీకు థిక్ లైన్ కావాలి అని అంటే అది కూడా చేసిస్తాను. బట్ ఈ డిజైన్ కి అయితే మనకి ఓన్లీ స్టార్ స్టిచ్ మాత్రమే వచ్చింది. శారీలో బ్లౌజ్ కేసిన డిజైన్ అయితే చాలా నీట్ గా కనిపించింది అనమాట. కొన్ని కొన్నిసార్లు నేను చెప్తాను కదా, నాకు నిజానికి శారీలో బ్లౌజెస్ కి వేస్తే అంతగా నచ్చదు. ఇదే డిజైన్ ప్లెయిన్ దాని మీద వేస్తే ఇంకా అదిరిపోతుంది అనమాట. ఇంకైతే ఈ డిజైన్లో లీఫ్ అయితే ఈ విధంగా వచ్చింది. సో టోటల్ అవుట్ లైన్ కూడా ఒక థిక్ స్టిచ్ అయితే వచ్చింది. And gold and silver use చేసాం కదా, సో మల్టీపర్పస్గా కూడా యూజ్ అయ్యిద్ది ప్లెయిన్ కనుక స్టిచ్ చేసుకున్నట్లయితే. అండ్ హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ మీదే వర్క్ అయితే చేసేస్తున్నానండి. వాళ్ళైతే బార్డర్ మీదే కావాలి అని చెప్పారు. ఒకవేళ దీనికి పైన బంచ్ లాగా కావాలి అన్న ఈ డిజైన్ సేమ్ బంచ్ లాగా కూడా ఉంది. ఒకసారి నేను ఇందాక గ్రీన్ కలర్ బ్లౌజ్ చూపించాను కదండి ఫస్ట్ లో, ఒకసారి వీడియో బ్యాక్ వెళ్తే మీకు కనిపిస్తుంది. ఆ గ్రీన్ కలర్ బ్లౌజ్ లో హ్యాండ్ ఫుల్ బంచ్ లాగా చేశాను, దీనికి సింగిల్ లైన్ ఇచ్చాను. అంటే ఈ డిజైన్ ఈ వీడియోలో 2 టైప్స్ వేసింది కూడా ఈ వీడియోలో అయితే ఆల్రెడీ నేను పెట్టేశాను. సో టోటల్ దూరం నుంచి లుక్ అయితే చూసారు కదా, చాలా బాగా వచ్చింది కదా. సో ఇవన్నీ కూడా ఇంక ఈ రోజు కస్టమర్కి బ్లౌజ్. ఈ డిజైన్ ఇంకా రెగ్యులర్ డిజైనే కదా అని చూపించలేదండి. సో చాలా వేసున్నాను కదా ఆ డిజైన్స్ అయితే, అండ్ ఎన్ని ఆర్డర్స్ వచ్చుంటాయో అది వేస్తూనే ఉన్నాను. అండ్ ఇది వచ్చేసి ఇంకో కొత్త డిజైన్ వేసాను అనమాట. ఈ డిజైన్ వేస్తున్నప్పుడు అయితే అస్సలు ఎంత మైండ్ ఫ్రీగా అనిపించిందంటే, ఒక చోట వర్క్ స్టార్ట్ చేస్తే అది కుట్టుకుంటూనే వెళ్తుంది తప్ప నన్ను విసిగిచ్చకుండా వేసుకుంటదండి. అంటే మధ్యలో థ్రెడ్ కటింగ్ ఉండదు, వన్ స్టాప్ అంటారు కదా. సో జస్ట్ స్టార్ట్ అయిన దగ్గర స్టార్ట్ అవుతుంది, టోటల్ అక్కడ ఎండ్ అయిన తర్వాత థ్రెడ్ అనేది కట్ అవుతుంది. సో కంటిన్యూస్ రన్నింగ్ స్టిచ్ అనమాట. ఇలాంటి స్టిచెస్ నేను చాలా వీడియోస్లో చెప్పున్నా, ఇలాంటి స్టిచెస్ అంటే నాకు చాలా ఫేవరెట్ అయితే అనిపిస్తుంది అని చెప్పేసి. కాంబినేషన్స్ వచ్చేసరికి కనకాంబరం కలర్ అండ్ అదొక గోల్డ్ కాదు కాపర్ కాదు మధ్యలో ఉంటుంది ఆ కలర్ కూడా. సో అందుకని ఓన్లీ సిల్క్ థ్రెడ్స్ యూస్ చేశాను. అండ్ శారీలో సిల్వర్ లేదు, జస్ట్ మధ్యలో నాట్కే కదా అని చెప్పేసి నేను సిల్వర్ అయితే యూస్ చేశాను. దాని మీద కుందన్ పెట్టేస్తారు కస్టమర్, వాళ్ళే కుందన్స్ అయితే పెట్టేసుకుంటారు. ఇంకా మనకి అదంతా పని ఉండదు. థ్రెడ్ కటింగ్ కూడా నాకు ఈ కస్టమరే చేసుకుంటారండి. థ్రెడ్ కటింగ్ కూడా నేను చేయాల్సిన పని లేదు. బట్ నేను మీకు చూపించడం కోసం థ్రెడ్ కటింగ్ అవన్నీ కూడా నీట్గా చూపిస్తున్నాను. ఈ డిజైన్కి పెద్దగా థ్రెడ్ కటింగ్ కూడా ఉండదు, ఓన్లీ బుటీస్ దగ్గర థ్రెడ్ కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా నెక్లో కూడా మాక్సిమం థ్రెడ్ కటింగ్ చేయాల్సిన పని ఉండదు. మహా అయితే ఒక 1 థ్రెడ్ 2 థ్రెడ్స్ ఉంటాయి, అంటే నెక్ మధ్యలో జాయింట్ ఉంటుంది కదా, సో అక్కడ ఏమైనా థ్రెడ్స్ ఉంటే కట్ చేసేసుకోవడమే తప్ప మాక్సిమం థ్రెడ్ కటింగ్ ఆప్షన్ ఉండదు. మీరు ఇండస్ట్రియల్ మిషన్స్ కాకుండా అసెంబ్లీ మిషన్స్ యూస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, అలాంటి వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది ఇలాంటి డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే. సో లీఫ్ ఇదంతా కూడా మంచిగా థిక్ స్టిచ్ తో చాలా బాగా వచ్చాయి కదండి. ఇలాంటి డిజైన్స్ అయితే స్టార్టింగ్ ప్రైస్ లో మనం అయితే వేసేయచ్చు అనమాట, చాలా బాగుంటాయి. అండ్ not stitch వస్తుంది, డిజైన్ పరంగా కూడా సింపుల్ గా కనిపిస్తుంది. సో ఒకవేళ దీనికి మీరు కట్ వర్క్లు ఇలాంటివి కావాలంటే మాత్రం కొంచెం చేసేయడానికి అయితే కస్టమైజేషన్ ఛార్జెస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఇలాంటి రన్నింగ్ డిజైన్స్ ని మళ్ళీ కట్ వర్క్ కి కన్వర్ట్ చేయాలి అంటే స్టార్టింగ్ నుంచి చేసిన పని అంత అవుతుంది అనమాట మళ్ళీ. సో దానికైతే కస్టమైజేషన్ ఛార్జెస్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి, ముందే చెప్తున్నాను. సో డిజైన్ అయితే చూసారు కదా, ఓవరాల్ డిజైన్ ఫినిషింగ్ అయితే ఈ విధంగా వస్తుంది. రౌండ్ నెక్ అండి ఇప్పుడు నేను వేసింది, హ్యాండ్ కూడా స్ట్రైట్ లైన్ నేను స్టిచ్ చేశాను. అండ్ ఇంకొంతమంది ఏమడుగుతున్నారు అని అంటే, అక్క ఓన్లీ శారీలో ఉన్న కలర్సే వేసుకోవచ్చా, పైన ఎక్సెస్ కలర్స్ కూడా వేసుకోవచ్చా అండి అని. మన చాయిస్ అండి అది, మనకి ఎలా కావాలి అని అంటే అలా వర్క్ వేసుకోవచ్చు. మీరు ఒక శారీ పిక్ అనేది పెట్టినట్లయితే దానికి ఎట్లాంటిది బాగుంటుంది ఏంటి అనేది మనం సెలెక్ట్ చేస్తాము. అండ్ ఇక్కడ ఈ కస్టమర్ అయితే స్పెసిఫిక్ గా నాకు ఇంత కాస్ట్ లో కావాలి అని చెప్పారు, కానీ ఈ డిజైన్ కావాలి అట్లా ఏం సెలెక్ట్ చేసుకోలేదు, నీ చాయిస్ నీకు నచ్చింది వేసే అన్నారు. సో నాకు ఆ శారీకి ఇది బాగుంటుంది అనిపిస్తుంది అండ్ నేను అయితే వేసేసేసాను అనమాట. అట్లా వంకలు పెట్టే కస్టమర్ కూడా అయితే నాకు కాదండి, చాలా మంచి కస్టమరు. కొంచెం ఒక పూట లేట్ అవుతుంది అన్నా కానీ సర్దుకుంటారనమాట. సో అంత మంచి కస్టమర్ నాకైతే. దగ్గర దగ్గర నేను దర్శి మా గృహప్రవేశం అయిపోయిన తర్వాత నుంచి, అంతకుముందు అయితే నేను దర్శిలో వచ్చి వర్క్ చేస్తున్న విషయం కూడా ఎవరికి తెలియదు. మా గృహప్రవేశం దగ్గర నుంచి ఇప్పటికి కూడా ప్రతి నెల బ్లౌజెస్ అయితే నేను కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాను. వీళ్ళ బ్లౌజెస్ అయితే ప్రతి మంత్ మాక్సిమం ప్రతి వీక్ చేస్తున్నాను.
బట్ ప్రతి మంత్ అని చెప్తున్నా, అంటే అప్పుడప్పుడు కొంచెం వాళ్ళకి వర్క్స్ ఉండి వీక్స్ మిస్ అవ్వచ్చు కదా, బట్ మంత్లో కూడా ఏ మంత్ అయితే మిస్ అవ్వలేదు, అంత రెగ్యులర్ కస్టమర్ అనమాట. సో నా చాయిస్ మాక్సిమం ఇచ్చేస్తారు. అండ్ హాఫ్ హ్యాండ్స్ వేయించుకున్నారు. కాకపోతే ఇది 80 పాయింట్సే క్లాత్ తెచ్చుకున్నారని హాఫ్ హ్యాండ్స్ వేసేసాను. మాక్సిమం ఏంటి అని అంటే ఫుల్ హ్యాండ్స్ వేసి ఇచ్చేస్తాం, మీకు హాఫ్ కావాలంటే హాఫ్ కుట్టుకోండి, ఫుల్ కావాలంటే ఫుల్ కుట్టుకోండి అని. ఎందుకంటే కొంచెం బుటీసే కదండి, ఒక 3 లైన్స్ ఎక్స్ట్రా పడతాయి అంతే కదా, ఇది ఉందిలే అని చెప్పేసి వేసి ఇచ్చేస్తాను అనమాట. సో ఫైనల్గా ఇదండి మన వీడియో అయితే. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మాత్రం చెప్పడం మర్చిపోకండి. అండ్ మీరు ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ thank you.